Jaganmohan Reddy గారి పరిపాలనా విధానం ఏ విధంగా ఉందంటారు?
జగన్మోహన్ రెడ్డి పరిపాలనా విధానం అనేది చాలా చండాలంగా ఉందని బయట ప్రపంచం అనుకుంటున్నారు. ఈ ప్రపంచంలో కూడా ఈ ఆంధ్రప్రదేశ్ అనేది చాలా చండాలంగా తయారైపోయింది. జిఎస్టీ, ఐఎస్టీ, ఈఎస్టీ అనుకుంటా మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ మీద నెట్టి ఈయన ఇక్కడ వసూలు చేసే పన్నులు మామూలుగా లేవు. ఎక్కడుందండి అసలు ఎంతకంటే పెట్రోలు డీజిల్ ధరలు భారీ ఎత్తుకున్నాయి ఆంధ్రప్రదేశ్లోని. పక్క రాష్ట్రాలతో తీస్తే ఇక్కడ ఎంత ఉందండి? ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్ అనుకుంటా ఈయన ఎంత అప్పు చేశాడు అసలు ఇప్పుడు వరకు. ఆంధ్రప్రదేశ్కు ఉన్న అప్పు కనీసం ఇక్కడ మన భారతదేశంలో ఉన్న ఏ రాష్ట్రానికి లేదు. అలాంటి దౌర్భాగ్యమైన బతుకు స్థితిలో మనం బతుకుతున్నాం. ఆయన గురించి ఏం మాట్లాడతాం మనం? ఆయన గురించి మాట్లాడే అంత ఇది కూడా కాదు మనం.
వైసీపీ ఎమ్మెల్యేలను ట్రాన్స్ఫర్ చేయడం ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఒక ఎమ్మెల్యేని ఎంపీలని ట్రాన్స్ఫర్ చేయడం ఏంటంటే, ఇలా నా గవర్నమెంట్ ఉద్యోగస్తుల ట్రాన్స్ఫర్ చేయడానికి ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడ నుంచి ఇక్కడికి ఎక్కడన్నా ఉందా? ఇది ఇంతవరకు నేను ఎక్కడా చూడలే. నాకు వచ్చి 30 సంవత్సరాలు వచ్చినాయి, నేను ఎక్కడా చూడలేదు ఇలాంటి ట్రాన్స్ఫర్లు, ఎమ్మెల్యేలు ఎంపీలని ట్రాన్స్ఫర్లు చేయటం.
నాకు ఇంకో అవకాశం ఏంటి, మీ ఇంటికి కేజీ బంగారం ఇస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇస్తున్నారు. ఈ హామీ ఎంతవరకు నెరవేరుస్తారు?
గాలి జనార్దన్ రెడ్డి ఏం చేసిందంటే టాయిలెట్స్లో కూడా బంగారమే ఉంది, ఏం దగ్గర కూడా అంత బంగారం ఉందేమో. ఆ రిషికొండను ఏం చేసిండంటే మరి ఆ కొండ దాని బంగారం వచ్చిందేమో. కేజీ బంగారం అంటే 5 కేజీలు బంగారం కూడా ఇస్తాడు. ఆయన మాటలు నమ్మి ఓటక్కు అనేది మళ్ళీ ఆయనకే వేస్తే కనుక మనం కొట్టించుకోవాలండి గుండు.
Why not Jagan, అదేవిధంగా ఏపీ నీడ్ జగన్ అంటున్నారు. ఇది ఏ విధంగా ఉంది?
ఎందుకంటారండి ప్రజలు ఎవరో వాళ్ళ నలుగురు వచ్చి why not 175 మా జగన్మోహన్ రెడ్డి గారు ఏముందండి? మా జగన్మోహన్ రెడ్డి గారు why not 175 Amaravati ఆయన పూర్తి చేశాడా? ఆయన ఇచ్చిన మాటేగా ప్రతిపక్షంలో ఉండి అమరావతి ఎక్కడికే పోదు, అమరావతి రాజధాని అండో అది లేదు. మూడు ముక్కల ఆట ఆడిండు, అది లేదు. ఆ మూడు ముక్కల ఆట కూడా ఫెయిల్ అయిపోయిండు. ఇక్కడ ఇది లేదు. అటు చూస్తేనేమో పోలవరం అన్నారు, అక్కడ ఒక సిమెంట్ కట్టేసిండా? ఈ 5 సంవత్సరాలు ఇద్దరు మంత్రులు, దానికి ఆ ఇద్దరు మంత్రులు ఏమేమి మాట్లాడతారో తెలియదు. ఒక అనిల్ కుమార్ అయితే ఎడిపోయిండో తెలియదు. ఇప్పుడున్న ఆయన ఏం అసలు కనీసం ఆ పోలవరం గురించి మాట్లాడగానే ఏదేదో ఎత్తుకోతాడో. ఆయన ఒక గంట, ఈయన ఒక అర్ధ గంట, వీళ్ళేగా వాళ్ళ మినిస్టర్లు.
అదేవిధంగా అంగన్వాడీలు, మున్సిపాలిటీలు గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు కాబట్టి మేము ధర్నాలు చేస్తామంటున్నారు. మరి ఎంతవరకు సమంజసం అంటారు?
అంగన్వాడీలు అంత కష్టపడి రోడ్డుకు వచ్చి వేతనం చాలక వాళ్ళు కూర్చోబెట్టి, అమ్మా మరి మీ పరిస్థితి ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి వాళ్ళ మీద ఎంక్వైరీలు వేయటం, మీ కోడిగుడ్లు ఏమైపోయినాయి. ఇంకొక ఆయన ఉంటాడు IT minister, కోడిగుడ్డు ఇప్పుడే పెట్టింది పొదగాలు అయ్యి అంటాడు. అంగన్వాడీల దగ్గరకు వచ్చాము, కోడిగుడ్లు ఏమైనాయి, పసుపు ఏమైంది, ఉప్పు ఏమైంది, కారం ఏమైంది, మీ లెక్కలు ఏమైంది, వీళ్ళ మీద ఎంక్వైరీలు వేసేది ఇంకొక ఆయన వస్తారు ఆఫీసరు, ఆయన అంట ఎంక్వైరీలకు వస్తారు ఆయన. ఈ స్కూల్ మీద వాటి మీద వీటి మీద ఏంటంటే వీళ్ళది ఒక వ్యాపారం అయిపోయింది. ఇటు అంగన్వాడీ వాళ్ళు ధర్నా చేస్తుంటే వాళ్ళగా పరిష్కరించడం లేదు, కానీ అక్కడికి వెళ్ళాము వీళ్ళు ఉన్నారుగా వాలంటీర్లు జీతం పెంచిండు. అడగా పెట్టుకుని వాళ్ళకేమో 8,000 చేస్తా అంటావు, వాళ్ళకైనా 8,000 చేసిండంటే 750 రూపాయలు ఇస్తుండ్రు. ఇప్పటికే మన వ్యవస్థ ఎంత బడ్జెట్ లాస్లో ఉన్నామండి. ఏమో సీఎం గారు ఏదో ఇదివరకు తుగ్లక్ పరిపాలన అన్నాం కానీ ఇప్పుడు చూస్తున్నాం.
2024 అధికారం ఎవరిదంటారు, ఎందుకని అంటారు?
2024 అధికారం తెలుగుదేశం జనసేన పార్టీ 115 120 సీట్లతో కొట్టిద్దని ప్రజల అభిప్రాయం, నా అభిప్రాయం కూడా.
జగన్మోహన్ రెడ్డి ఎందుకని వద్దు?
ఎంత అప్పుల వ్యవస్థ అండి ఇప్పుడు మన పరిస్థితి. ఎక్కడన్నా ఒక రోడ్లు బాగున్నాయా? రోడ్లు బాగాలేదు. ఎక్కడన్నా స్ట్రీట్ లైట్లు బాగున్నాయా? లేవు. పంచాయతీ ప్రెసిడెంట్ని సర్పంచ్లు మోసం చేసిండు. ఎంపీటీసీకి నిధులు లేవు. ఇక్కడ ఎక్కడన్నా ఏదన్నా ఇల్లు ఉన్నాయి, ఈ గృహం మేము ఇచ్చిన ఆ గృహం మేము ఇచ్చిన అంటున్నారు. PMAY అనుకుంటే సెంట్రల్లో ఇల్లు కట్టుకున్నారు. ఇక్కడ చూస్తే కనీసం మా ఇంట్లో వచ్చి సీఎం గారిని ఉండమను, మా ఇంట్లోని ఒక 4 గదులు ఇల్లు ఉంది, మా ఇంట్లో ఉంటాడా? ఈయనకి ఆ ఇల్లు చాలదు. మేము మాత్రం 2 గదులు ఇంట్లో ఉండాలి, అగ్గిపెట్టలాగా ఉంటాయండి ఆ ఇంట్లో మేము ఉండాలి. సీఎం గారు మాత్రానికి రిషి కొండ కావాలి ఆయనకి, ఆ కొండ చాలదు. బెంగళూరులో ఓ ప్యాలెస్ కావాలి, హైదరాబాద్లో ఓ ప్యాలెస్ కావాలి, ఆయనకేమో ప్యాలెస్లు కావాలి. మాకేమో కనీసం ఆయన టాయిలెట్ అంత కూడా ఉండదు, ఆయన ఎదరు గేట్ అంత ఉండేది కదా, కారు అంత ఇల్లు మాకు ఎత్త ఉంటాడు. ఏంటంటే ఈ అవస్థ? ఏ కాలంలో ఉన్నాం మనం? ప్రజలు ఎలా కనపడుతున్నారు సార్ మరి?
మంత్రి రోజా గారు గతంలో అఖిలప్రియ గారి గురించి మన సాంప్రదాయం వేరు మనం వేరు అన్నారు. ఈరోజు నిన్న అదే రోజా గారు బెంగళూరులో పబ్బులో డ్యాన్స్ చేయడం ఏ విధంగా చూడొచ్చు?
అసలు ఆ మనిషేనండి రోజా మనిషేనా? నేనైతే మనిషి అనుకోవట్లే ఆమెను ఎప్పుడూ నేను మనిషిలాగా అనుకోవట్లే. ఏంటండి ఆమె ఈ సమాజానికి ఏమిచ్చింది? ఒక ఆడకూతురు అయిపుట్టి భారతదేశంలో పెరిగి తెలుగు రాష్ట్రాలలో వండుకుంటే హి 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 హా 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 హి ఏంటండి అది? ఏంటి ఎట్ట అంటది? ఏంటి పవన్ కళ్యాణ్ కుర్రోళ్ళకి ఎటు చూపి దూకుంటారండి? ఇదేనా ఈ సమాజానికి ఆమె ఇచ్చే మార్పు ఇది? ఇక ఆమె గురించి ఏం చెప్పుకుంటామంటే కబడ్డీ ఆడి పిల్లల దగ్గర కింద పడిద్ది. ఏ ఆట ఆడేటప్పుడు ఆటలా చూపియాలి. ఏంటండి ఆమె గురించి ఏం మాట్లాడతావు అసలు? ఆమె గురించి మాట్లాడే కాడికి నేను మెదలకుండా ఉంటున్నా. ఏమండి దరిద్రపు నోరు. వరల్డ్ కప్ రేపు వచ్చిద్ది అంది, ఇవాళ పోయింది ఫైనల్. కేసీఆర్ ఇంకేముంది, రేపు మనం గెలబోతున్న భారీ మెజార్టీ తండ్రి ఓడిపోయింది. రోహిత్ శర్మ కనీసం ఒక్క మ్యాచ్ ఓడిపోలేదండి. ఆమె నోరు ఎప్పుడైతే తెరిచి రేపు రోహిత్ వరల్డ్ కప్ కొట్టబోతున్నాడో కప్పు పోయింది. అది ఆమె దుస్థితి. ఆమె మళ్ళీ అందే why not 175 అందే, జగన్మోహన్ రెడ్డి గారు భారీ మెజార్టీతో గెలవబోతున్నారు అందే. భారీ మెజార్టీ తెలుసుగా మీకు, ఆమె కనీసం 175 అందంటే ఒకటి వస్తే చాలు.